ఈ స్పాట్ వచ్చేసి శ్రీశైలంలో పాతాళ గంగ. ఈ స్పాట్కు ఎందుకు వచ్చానంటే నేను అక్క మహాదేవి గుహకి వెళ్ళాలనుకొని ఇక్కడికి వచ్చేసిన. ఇక్కడి నుంచి ఒక చిన్న బోట్లో అక్కడికి తీసుకెళ్తారు మనల్ని. ఇక్కడికి రావాలి అంటే ముందు మనం పైన ఒక ఆఫీస్ ఉంటుంది, అక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ కట్టి రిజిస్టర్ చేసుకోవాలా. అక్కడి నుంచి రోప్ వేలో ఇక్కడికి తీసుకొస్తారు, దానికి ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇక్కడి నుంచి సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. మనం అక్క అక్క మహాదేవికి ఇక్కడ టికెట్ తీసుకుంటే వేరే బోట్లో అక్కడికి వాళ్ళు మనల్ని అక్కడికి తీసుకెళ్తారు. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తే మళ్ళీ ఇక్కడి నుంచి మనం పైకి రోప్ వేలో వెళ్ళవచ్చు. పాతాళ గంగలో బయలుదేరి మేము ఒక గంటన్నర జర్నీ చేసిన తర్వాత అక్కడ పని కనిపిస్తుంది చూడండి, ఆ పైన అక్కడే ఒక గుడి ఉంటుంది. గుడి ఆ గుడి వెనకాల గుహ ఉంటుంది లోపల, అక్కడికి వెళ్ళాలి మనం.
ఆ తల్లి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం పన్నెండవ శతాబ్దంలో ఆ తల్లి కాలినడకన శ్రీశైలం వచ్చి శ్రీశైలం అయ్యవారిని దర్శనం చేసుకుని ఈ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు అక్కమాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరుడు శివలింగాకారం దర్శనమిచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెడుతున్నాం. శ్రీశైలంలో జ్యోతిర్లింగానికి మనం వేల రూపాయలతో అభిషేకాలు చేసుకుంటాం, మనం కానీ పంతులు కానీ చేసుకుంటాం. ఈ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే న్యాచురల్గా ప్రకృతి పరంగా డ్రాప్ డ్రాప్ వాటర్ పడింది శివలింగం మీద. మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా పడతానే ఉంటుందండి. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేసి కదలీవనంలో కొంతకాలం తపస్సు చేసి శివునిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందండి ఆ తల్లి. కదలీవనం అంటే దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన ప్లేసు త్రేతాయుగం. అక్కడ దత్తపాదుకులు ఉన్నాయి. మరి లాస్ట్ అవతారం శ్రీ నృసింహ సరస్వతి అవతారం ఇక్కడే జరిగిందని చెప్తారు. ఇవన్నీ కూడా తపస్థలాలండి, విహారయాత్ర అయితే కాదండి. మరి ఈ మధ్యన పేపర్లు వేస్తున్నారు పెద్ద పులి వచ్చింది చిరుతపులి వచ్చిందని చెప్పి. మరి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఆ తల్లి ఒంటి మీద బట్టలు, కాళ్ళు, చెప్పులు, ఎటువంటి ఆయుధం లేదు. శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈ కేవ్స్ లోపల కూర్చొని కఠోరమైన తపస్సు చేశారు అక్కమాదేవి. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుళ్ళు ఎక్కడా పెట్టరు దాదాపుగాను. మనం ఎన్ని వేల రూపాయలు డొనేషన్ ఇచ్చినా కానీ శిలాపలకల మీద రాస్తారే తప్ప గర్భగుడిలో మూర్తి విగ్రహం పక్కన మానవ విగ్రహాలు ఎక్కడా ఉండవండి దాదాపుగాను. కానీ శ్రీ అక్కమాదేవి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాగడానికి వెళ్లే ముందు లెఫ్ట్లో ఒక నల్లరాతి విగ్రహం ఉంటుంది, బ్లాక్ ట్యాచు, ఆమె నుండి అక్కమహాదేవి. మనకు దూరదర్శనం అయితే మన చూపు అంతా కూడా అయ్యవారి మీద ఉంటుందని పక్కన విగ్రహాలు కనిపించవు. అదే జ్యోతిర్లింగం తాగటానికి వెళితే ఆ తల్లి విగ్రహం కనిపించిద్దండి. అంత పరమభక్తురాలు ఆ తల్లి. మరి ఈ కేవ్స్ ఏర్పడి one lakh years old archaeology department చెప్పిన ప్రకారం ఈ గుహలు ఏర్పడి లక్ష సంవత్సరాలు దాటిందంటండి, ఈ రోజు కాదు. మరి అమ్మవారు తపస్సు చేసింది ఎనిమిది వందల ఏళ్ల క్రితం. మనకి తిరుపతిలో న్యాచురల్ ఆచరణ రాతిశిలాతోరణం ట్వంటీ త్రీ ఫీట్స్ అండి, అదే చాలా పెద్ద అంటారు.
ఇక్కడ చూడండి, one twenty feets length, thirty feets width అండి. భౌగోళిక అద్భుతంగా చెప్తారు. శ్రీ అక్కమహాదేవమ్మారు కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడుతడని చిన్న పల్లెటూరులో జన్మించారు. తల్లిదండ్రులు సుమతీదేవి, నిర్మలా శెట్టి. అమ్మవారు వీరశైవ మతం, లింగాయతి క్యాస్టు. కర్ణాటక లింగాయతుల్లో నైంటీ పర్సెంట్ శివుణ్ణి పూజిస్తారు, వేరే దేవుడిని పూజించరు. వాళ్ళు శివయ్యని చెన్నమల్లికార్జున అని పిలుస్తారు. ఆ తల్లి ఫస్ట్ నుంచి కూడా శివభక్తి తపోపరురాలు. తన ఆరాధ్య దైవమైన శివుని స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని చెప్పి తపస్సు చేసేది అక్కమాదేవి. ఆ విధంగా చేస్తుంటే కర్ణాటక మహారాజు కౌశికుడు జన్మశిష్యుడు. అమ్మవారి యొక్క అందాన్ని, అమ్మవారి యొక్క గుణాన్ని చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని చెప్పి మంత్రి గారి చేత కబురు పంపిస్తారు. కబురు పంపిస్తే అక్కమాదేవి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకంటే తల్లి చేసుకుంటే శివైనా పెళ్లి చేసుకుంటారు, లేకపోతే లేదు. రాజుగారు ఏం చెప్తాడు మామూలుగా చెప్పి చూడండి, వాళ్ళు ఒప్పుకోని పక్షంలో వాళ్ళ నాన్నగారి జీవితకాయ చేయమంటాడండి. మహారాజు కదండి. ఈ తల్లి చేసే మార్గం లేక, రాజుగారిని ఎదిరించలేక, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏదో రకంగా ఆయనతో మాట్లాడి పెళ్లి మానిపిద్దాం ఉద్దేశంతో వెళ్ళి కలుస్తారు. కలిసే ముందు మూడు ఒప్పందాలు చేసుకుంటారు. అయ్యా, నేను కొంతకాలం తపస్సు చేసుకుంటాను, తపస్సు చేసుకుని బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం, ధ్యానంలో ఉండగా తాకరాదు, టచ్ చేయరాదు అనేది ఒక ఒప్పందం అండి. రెండో ఒప్పందం ఏంటంటే అమ్మవారు వీరశైవం లింగాయతులు, ఆ రాజుగారు జైనం చేస్తుడు, అయ్యా మీరు మీ కులాంచి మా కులం కన్వర్టెడ్ కావాలని చెప్పి రెండో ఒప్పందం చేసిద్దండి. మూడో ఒప్పందం ఏంటంటే నేను కొంతకాలం పేదలకి సాధులు దాన ధర్మాలు చేస్తాను, ఎందుకు చేసిన చెప్పి నన్ను అడగకూడదు అనేది మూడో ఒప్పందం అండి. రాజుగారు కామోద్రంలో ఉన్నాడు కాబట్టి మూడు ఒప్పందాలకి అగ్రి అవుతాడండి. ఆ తల్లి చిన్న శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని చిన్న శివలింగం చేతితో పట్టుకుని ధ్యానంలో కూర్చుండేదండి అక్కమహాదేవి. రోజులు వారాలు నెలలు గడిచిపోతే రాజుగారు కోపం వచ్చింది. అరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం తీసుకొచ్చాను, ఈ అమ్మాయి ధ్యానంలో కూర్చుంది, మరి నా వయసు ఏం తరిగిపోతుందని చెప్పి తన కామోద్రం ఆపుకోలేక వెళ్ళి అమ్మవారిని ధ్యానంలో ఉండగానే వెళ్ళి కౌగిలించుకోబోతాడండి. అప్పుడు ఆ తల్లి నిలబడి చెప్తారు, అయ్యా మరి ఇన్నాళ్ళు నీరు లేదు, ఆహారం లేదు, ధ్యానంలో కూర్చున్నాను, మీరు నా మనసులో ఉన్న విషయాన్ని గ్రహిస్తారనుకున్నాను, మీరు కేవలం కామవాంఛతో ఈ తుచ్చమైన శరీరాన్ని చూసే మీరు మోహించారు, మీకు కావలసింది నా బాహ్య శరీరం అని చెప్పి ఆ తల్లి తన ఒంటి మీద ఉన్న ఏకవస్త్రాన్ని తీసి రాజుగారి ముఖాన్ని విసిరికొట్టిద్దండి. వివస్త్రగా మారిపోయిద్ది ఆ తల్లి. ఎప్పుడైతే ఆ విధంగా చేశారో తన పొడవైన శిరోజాలే ఆటోమేటిక్గా శరీరం మొత్తం అత్యాతం చేసుకుంటుందండి ఆ తల్లి. ఆ సమయంలో ఆ తల్లి రాజుగారికి ఎలా కనిపించారంటే వాళ్ళ జైనం శిస్తుల దేవుడు జైన తీర్థంకరుడు దిగంబరంగా కనిపించిందంటండి. అమ్మా నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, కామోద్రేందంగా ప్రవర్తించాను, మీలో ఉన్న భక్తిని చూడాలని చెప్పి సాష్టనమస్కారం చేస్తాడండి. ఆ తల్లిని అక్కడే తపస్సు చేసుకొని చెప్పి చాలా ప్రాధేయపడతాడు. కానీ తల్లి ఆ కొండ కూడా అక్కడి నుంచి బయలుదేరి కర్ణాటక రాష్ట్రం కళ్యాణ నగరి అనుభవమఠ ప్రదేశాన్ని బయలుదేరిందండి అక్కమహాదేవి. కర్ణాటక వీరశైవ మతంలో గురువులు వచ్చేసి అల్లం ప్రభు బసవేశ్వరుడు. ఆ తల్లి గురుగారు ఉపదేశం కోసం వెళ్ళి కలుస్తారు.
ఆ తల్లి గురుగారు అనుమతి తీసుకుని సభలో ప్రవేశపెడతారు. గురుగారు అడుగుతారు, అమ్మా పరిపూర్ణమైన యవ్వనంలో ఉన్నావు, మరి ఇంతమంది ప్రజలు నిన్ను చూస్తున్నారు కదా, మీకు ఇబ్బంది లేదని చెప్పి గురువుగారు అడిగారు. అప్పుడు ఆ తల్లి చెప్తారు, అయ్యా నా మనసు శరీరం మొత్తం కూడా శివుడికి అర్పించేశాను, ఇంకా ఎవరైతే చూస్తారో చేస్తారో బయలు అని చెప్పి ఆ తల్లి సమాధానం చెప్పారు. గురువుగారు కొంచెం ఇబ్బందికరంగా ఎందుకు మాట్లాడారంటే ఆ సభలో ఉన్న ప్రజలందరికీ ఆమె యొక్క గుణగణాలు, ఆమె యొక్క భక్తి తెలియజేయడం కోసం ఆ విధంగా మాట్లాడారు. ఆ తల్లి అక్కడే కొంతకాలం తపస్సు చేసుకుని, వాస్తవానికి ఆ తల్లి పేరు మహాదేవి. అందరూ సోదరభావంతో అక్క అక్క పిలవడం అక్కమాదిగా బిరుదిచ్చి సత్కరించారు.